Hello.
Hello.
Praise Lord sir.
Brother, praise lord అండి.
బాగున్నారా సార్?
దేవుని మహాకృప, మీ అందరి ప్రార్థన.
సార్, మీ బుక్స్ సనాతన గ్రంథంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు వాల్యూమ్ 2, వాల్యూమ్ 3 దాని అప్డేట్స్ ఎప్పుడు సార్ రిలీజు?
బ్రదర్. వస్తే అది ప్రభు కృప చూపిస్తే జూన్ ఫస్ట్ వీక్ లో అనుకుంటున్నాం బ్రదర్. జూన్ ఫస్ట్ వీక్ లో రిలీజ్ అవ్వచ్చు.
సార్.
ఫస్ట్ వీక్ లో, జూన్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ లో లోపల, ఫస్ట్ వీక్ లోనే కన్ఫామ్ గా రిలీజ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట.
అవునా?
అది దేవుని మహాకృపను బట్టి కొన్ని మంచి విషయాలు, కొత్త విషయాల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది
ఈ వాల్యూమ్ 1లో లాగానే దీంట్లో కానీ మంచి విషయాలు ఉంటాయా సార్?
నాకు తెలిసి చాలా విషయాలు ఇంతవరకు ఎప్పుడు విని ఉండరు, ఎప్పుడు విని ఉండరు, ఎప్పుడు కూడా చదివి కూడా ఉండరు. ఆహా, అన్ని కొత్త విషయాలు ఉంటాయి.
అవునా?
అవును.
ఏముండొచ్చు సార్ దాంట్లో? ఒకటేమన్నా చెప్తారా?
<laughs> ఒకటి ఒకటి చెప్పమంటారా? సరే, మీరు అడిగారు కాబట్టి జస్ట్ పేర్లు అన్నీ చెప్పకుండా వివరంగా ఒక విషయాన్ని చెబుతాను కొత్తగా. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు దేవతలు ఎలాగుంటారంటే అక్కడ రాబోయే ఆ గ్రంథాల్లో వాల్యూమ్ 2 వాల్యూమ్ 3లో రాబోతున్నటువంటి విషయాల్లో ఏనుగులు సంభోగం చేసుకుంటా ఉంటాయి, అంటే శృంగారం చేసుకుంటా ఉంటే దేవతలు అనబడుతున్నటువంటి దేవుళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఆ ఏనుగులను చూసి ఈ ఏనుగులు బలికి సంభోగం చేసుకుంటూనే మనం కూడా ఏనుగుల్లాగా మారి సంభోగం చేసుకుందాం అని చెప్పేసి దేవతలు అనబడుతున్నటువంటి వాళ్ళు ఏనుగుల్లాగా మారి ఆడ ఏనుగుగా మగ ఏనుగుగా మారి వాళ్ళిద్దరు సంభోగం చేసుకుంటే దేవుడిగా పూజించబడుతున్నటువంటి ఒక వ్యక్తి జన్మిస్తాడు బ్రదర్.
అది సనాతన గ్రంథంలో అదే హిందువులు ఆరాధించే దేవుడు.
సనాతన గ్రంథాల్లోనే ఇవన్నీ మనం చెప్పే అన్ని కూడా ఈ మనువాద సహోదరులు ఏదైతే ప్రామాణిక గ్రంథాలు అనుకుంటున్నారో వాటిలో నుంచి చెబుతుంది.
అవునా?
గ్రంథాల్లో ఉన్నాయి, అంతేగాని మనం కల్పించి చెప్పే కాదు, లేకపోతే మనం సొంతంగా రాసుకునేది కాదు. అలాగే మరి క్రైస్తవుల పాస్టర్లు రాసినవి కాదు, చర్చిల్లో ప్రింట్ చేసినవి కాదు. వాళ్ళ గ్రంథాల్లోనే వాళ్ళు ఏదైతే ప్రామాణికం అనుకుంటున్నారో, ఎవరైతే పెద్ద పెద్ద సంస్కృత పండితులు అనుకుంటున్నారో వాళ్ళు రాసినటువంటి గ్రంథాల్లో, నేను సొంతంగా రాసినవి కాదు. ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసి గ్రంథాలు చదివి తెలుసుకున్న విషయాలే.
సార్. ఆహా.
ఇంకా ఇలాగా చాలా విషయాలు. ఒకటేంది, ఇంకొక విచిత్రం చెప్పమంటారా?
చెప్పండి సార్.
సనాతన ధర్మంలో రోగాలు పోవాలంటే ఒక ఆయనకు ఒంటి నిండా స్నానం చేపించి సోమవారం రోజు అది కూడా స్నానం చేయిస్తే ఎలాంటి రోగాలైనా దెబ్బకు మటుమాయమైపోతాయి.
అంటే సోమవారము చేసుకుంటే
సోమవారం ఒక ఆయనకు చేపించాలి, అది ఎవరనేది ఆ బుక్లో తెలిసిద్ది.
ఎవరికి చేపిస్తే రోగాలు పోతాయి, ఎవరికి అభ్యంగ స్నానం చేపించాలి అనేది ఆ బుక్ లో చదివితే కొద్దిగా కామెడీగా కూడా ఉంటుంది, ప్రజలు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు బ్రదర్.
చాలా మంచి విషయం సార్.
చాలా విషయాలు దాదాపుగా ఇందులో ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి ఇంకో మ్యాటర్ కూడా ఉంటుంది అనమాట. కార్తీక సోమవార వ్రత మహత్యము అనమాట. ఇది కూడా ఒక హైలైట్ మ్యాటరు. కార్తీక సోమవార మహత్యం, అసలు ఆ మహత్యం ఏంది అనేది బుక్ లో చదివితే ఆశ్చర్యపోతారు. చాలా విషయాలు అది గనక చాలా ఈ రెండు బుక్స్ లో వాల్యూమ్ 2 వాల్యూమ్ 3లో చాలా విషయాలు, కొత్త విషయాలే ఉంటాయి.
సార్.
బహుశా కొన్ని విషయాలు అయితే ఎప్పుడు ఇంతవరకు నేను చూడలేదు, చదవలేదు, ఇలాంటి విషయాలు ఎక్కడా కూడా చదవలేదు అనిపించింది.
ఆహా! అంటే బాగుంటాం సార్.
ఏంటి బ్రదర్, బాగున్నారు కదా? ఓకే ఓకే, చాలా సంతోషం. చాలా రోజులు అవుతుంది మాట్లాడి.
ఓకే సార్. అవును సార్.
మీకు చాలా విషయాలు బ్రదర్, చాలా విషయాలు వస్తాయి. ఈ రెండు వాల్యూమ్స్ అయిపోవడంలో వాల్యూమ్ 4 ఆల్రెడీ వాల్యూమ్ 4 కూడా మ్యాటర్ అంతా కూడా సిద్ధపరిచి ఉంచాను. వాల్యూమ్ 4 కోసం కూడా ప్రార్థన చేయండి బ్రదర్, త్వరగా ఇవి తీసుకురావాలని ఆశ అయితే నాకు ఉంది. కొంచెం కాకపోతే ఏంటంటే మన ఆర్థిక పరిస్థితిని బట్టి తీసుకురాలేకపోయాను, లేదంటే ఈ పాటికి రిలీజ్ చేయాల్సింది వాల్యూమ్ 2 వాల్యూమ్ 3 కూడా.
Okay sir. సార్.
ప్రార్థన చేస్తున్నాము, మీరు కూడా ప్రార్థన చేయండి.
Okay sir.
కొత్త విషయాలు మన భారతీయులు అలాగే హైందవ సహోదరి సహోదరులు సత్యాన్ని వారు కూడా తెలుసుకోవాలి.
సార్.
నేను ఈ వాల్యూమ్ 2 వాల్యూమ్ 3 వాల్యూమ్ 4 బుక్స్ రాయటానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు మన అధర్మ మార్గం భాస్కరరాజు గారు ఉన్నారు కదా, ఈ అధర్మ మార్గం భాస్కరరాజు గారు బైబిల్ మీద వ్యతిరేకంగా బైబిల్లో లేని విషయాలను కల్పిస్తూ, మరి యేసుక్రీస్తు ప్రభు యెహోవా దేవుడు ఆరాధించింది పూజించింది పరమాత్ముడు అనబడుతున్నటువంటి శ్రీకృష్ణుడు అని చెప్పేసి ఆయన ఆ గ్రంథాలు వారు రాసినటువంటి పుస్తకాల్లో రాసుకుంటూ వచ్చారు.
ఆహా!
సత్య సువార్త అని, మత మార్పిడి మరణం అని, సనాతన ధర్మంలో చిక్కుముళ్ళు లేవు, క్రైస్తవ్యంలో వేడని చిక్కుముళ్ళు, తర్వాత చిక్కడు దొరకడు అని చెప్పేసి మతం మారిన క్రైస్తవుడా, బైబిల్ దైవ గ్రంథమా, అందులో ఉన్నది నిజదేవుడని ధర్మ మార్గం భాస్కరరాజు గారు కొన్ని బుక్స్ రాశారు. బైబిల్ని కించపరుస్తూ, పాస్టర్స్ని, దేవుని సేవకుల్ని అవమానంగా హేళనంగా మాట్లాడుతూ వారు బుక్స్ రాశారు. అందుకనే సత్యాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే వాల్యూమ్ 2 వాల్యూమ్ 3ని ప్రజెంట్ రెడీ చేశాను. ప్రార్థన చేయండి, అది మొదటి వీక్లో రిలీజ్ అవ్వాలని.
Okay sir.
అలాగే హైందవ సహోదరుడు ఒక బ్రదరు సోదికాండం అని చెప్పేసి పృథ్వీరాజు గారు అన్నమాట, వారు ఒక బుక్ రాశారు.
ఈ బుక్స్ అన్నిటికి కౌంటర్గా వాల్యూమ్ 3, వాల్యూమ్ 2 బుక్స్ రాయటం జరిగింది.
ఓకే.
త్వరలో ప్రభు కృప చూపిస్తే వాల్యూమ్ 4, దేవుడు ఇంకా మహాకృప చూపిస్తే వాల్యూమ్ 5 కూడా ఎమ్మటనే వచ్చేస్తాయి.
Okay sir.
అదనమాట. చాలా సంతోషం బ్రదర్. చాలా విషయాలు మంచి కొత్త విషయాలుగా ఉంటాయి, కొత్త కొత్త విషయాలుగానే మీకు అనిపిస్తాయి.
Thank you sir. Sir. అవునా, చాలా సంతోషం సార్.
అది అది
అనేక మంది సత్యాన్ని తెలుసుకోవడం చాలా అవసరం.
తెలుసుకోవాలని brother.
Thank you sir.
అది God bless you brother.
Thank you, thank you sir.